ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్థుడైన శ్రీ పెంచలయ్య గారి మాటల్లో మనం విందాం.
प्राण प्रतिष्ठा होनी है भगवान श्री राम के बाल मूर्ति के बाल विग्रह की।
ఈరోజు అయోధ్యలో రాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా వేదాయపాలెం సెంటర్లో ఇక్కడ రాముల వారి విగ్రహాలు పెట్టి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఇక్కడ ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా అందరూ నాయకులు పాల్గొనడం, భక్తులు అందరూ పాల్గొనడం జరుగుతుంది. ఈరోజు ఐదు వందల సంవత్సరాలు క్రితం నుంచి అక్కడ ఉన్న వివాదాన్ని ఆ సుప్రీంకోర్టు సామరస్యపూర్వకంగా జడ్జిమెంట్ ఇవ్వడము, దానికి అందరూ ముస్లింలు, హిందువులు అందరూ కూడా దానికి అందరూ సంఘీభావం తెలపడము చాలా సంతోషకరము. ఈరోజు ప్రపంచంలో ఉన్న హిందువులు, మన దేశంలో ఉన్న హిందువులు అందరూ కూడా ఒక పండుగ వాతావరణంతో ఈరోజు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ ప్రతి ఒక్క ఊరు వాడ అన్ని ఏరియాల్లో రాముల వారి విగ్రహాలు పెట్టుకొని పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని చాలా ఆనందంగా ఈరోజు అందరూ ఉంటున్నారు.
దీక్ష, కఠినమైనటువంటి నియమ పరిపాలన, అకుంఠితమైనటువంటి రామభక్తి,
ఈరోజు యాదాయపాలెం సెంటర్లో మేము ఈరోజు ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహిస్తూ మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఉంది, సాయంకాలం సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి.
ఇది మాత్రమే రాముని విగ్రహ ప్రతిష్టాపనకు కావలసినటువంటి యోగ్యత.
వాటిని కూడా ఇదే విధంగా అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
వాటన్నింటినీ సమర్థవంతంగా నిర్వర్తించినారు మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ.
జై శ్రీరామ్.